ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఈ మతాలకు సంబంధించిన వివాదాలు పెరిగిపోతున్నాయి. మొన్నటి వరకు ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించి ఆ మృతి వ్యవహారం, అది దాంట్లో ఏదో మిస్టరీ ఉంది అనేది ఇంకా కొంతమంది నమ్ముతున్నారు. పోలీసులు అన్ని ఆధారాలు చూపించినా అవి ఫేక్ అని చెప్తున్నారు. దానికి సంబంధించి కోర్టుకు వెళ్తున్నారు, కోర్టులో పిటిషన్లు వేస్తున్నారు, దాని మీద విచారణ జరగాలంటున్నారు. అంటే క్రైస్తవులు అందరూ అని కాదు, కొంతమంది అయితే బలంగా నమ్ముతున్నారు అది సాధారణ మరణం కాదు అనేది. పోలీసులు అయితే క్లారిటీ ఇచ్చేశారు. ఆ సీసీటీవీ ఫుటేజ్లు కూడా మార్ఫింగ్ చేశారు అనేది కొంతమంది నమ్మబలుగుతున్న నేపథ్యంలో కొంతమంది నమ్ముతున్నారు, తప్పట్లేదు. అయితే అదొక ఎత్తు అయితే, మరో పక్క హిందువులకు సంబంధించి అది కూడా తిరుమల వివాదం ఎక్కువగా. అంటే తిరుమలకి ఒక పక్క క్రిస్టియన్ వివాదం జరిగితే ఇంకో పక్క హిందూ వివాదం కూడా ఏదో జరగాలి అన్నట్టుగా తిరుమలలో గోశాలకు సంబంధించి గోవులు మరణించాయని ఆయన రీచ్ చేసింది భూమన కరుణాకర్ రెడ్డి. ఆయన కూడా ఇంతకుముందు చైర్మన్గా పనిచేశారు, ఆయనకి అక్కడ ఏం జరుగుతుందో తెలుసు అనేది. అలాంటి వ్యక్తి ఒక ఆరోపణ చేశారు అంటే ఖచ్చితంగా అందులో నిజం లేకపోలేదు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చెప్తుంది, ఈవో శ్యామలరావు గారు ఏం చెప్తారు, లేదు చాలా నీట్గా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు, అసలు ఆవులేం మరణించట్లేదు, కావాలంటే చూసుకోండి అనేది. ఈ నేపథ్యంలో ఆయన చూడడానికి వెళ్తానంటే ఆయనకు అనుమతి లేదు అని చెప్పి పోలీసులు అడ్డుకోవడం, ఒక్కడినైతే అనుమతిస్తారని, లేదు ఆయనతో పాటు ఎంపీ గురుమూర్తి ఉన్నారు, అలాగే ఇంకా కొంతమంది కీలక లోకల్ లీడర్స్ కూడా ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో వాళ్ళతో వెళ్తాను అనేది ఆయన కనీసం పోనీ ఇద్దరికో ముగ్గురికి అనుమతిస్తే సరిపోయేది పోలీసులు. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చాలామందే ఉన్నారు కదా. అలాంటప్పుడు అక్కడ అంతమందికి అనుమతిచ్చే అధికారులు ఉన్నారని చెప్పి ఈయనకి అనుమతి ఇవ్వను అంటే, కనీసం ఇద్దరు ముగ్గురు నాయకులకు కూడా గోశాలలోకి వెళ్ళేందుకు అనుమతి ఇవ్వను అంటే ఖచ్చితంగా అది రాజకీయ వివాదమే అవుతుంది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, అసలు నిజంగా గోవులు మరణిస్తున్నాయా లేదా? అయితే ఏది ఏమైనా ఇప్పుడు గోశాలలో పశువులు మరణిస్తున్నాయనే అంశం ఈ వివాదంతో ఒక రకంగా నిజమని అయితే తెలుస్తోంది. ఎందుకంటే లెక్క వేరైనా మరణాలైతే జరుగుతున్నాయి అనేది ఒప్పుకున్న పరిస్థితి. అయితే ఎప్పుడు ఎలా జరిగింది అనేది ఇక్కడ కీలకం. ఈ విషయం మీద పోస్ట్ మార్టం జరగకుండా పరస్పరం నిందించుకోవడం వల్ల ఉపయోగం ఏముంటుంది అనేది కొంతమంది చెప్తున్నమాట. ప్రధానంగా తనను ఉద్యోగం నుంచి తీసేశారు అనే అక్కస్తో ఓ మాజీ అధికారి తన హయాంలో జరిగిన తప్పులను తాజాగా పొరపాటును చిత్రీకరించడం, అతడి బుట్టలో ప్రతిపక్షంతో పాటు అధికార పక్షం కూడా పడింది అనేది తాజాగా చర్చకు వస్తున్న అంశం. ఇప్పుడైనా బాధ్యుల మీద చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా చూడాలి అనే డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా పరిస్థితి ఇప్పుడు బాగుందా, గతంలో బాగాలేదా, లేదంటే ఈ 10 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన బాగోకపోతే దాన్ని సెట్ చేశారా, ఏది ఏమైనా గోశాలలో గోవులను కాపాడడం అనేది ఖచ్చితంగా ప్రథమ కర్తవ్యం. అలాగే ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఎవరు కూడా గోశాల పట్ల నిర్లక్ష్యంగానో ఆవుల పట్ల నిర్లక్ష్యంగానో ఎవరు వ్యవహరించరు. వ్యవహరించుంటే ఖచ్చితంగా వాళ్ళకి మనుషులు వేసే శిక్ష కంటే దేవుడు వేసే శిక్ష చాలా గట్టిగా ఉంటుంది.
తిరుమల ఏడుకొండల స్వామితో ఎవరు పెట్టుకోకూడదు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు అంటే వాళ్ళకి మామూలుగా ఉండదు. ఆరోపణలు చేయడం అనేది సహజం, కాకపోతే అది రాజకీయాల్లో వరకు ఉంటే ఓకే. దాంట్లో దేవుణ్ణి లాగి దేవుడి మీద ఆరోపణలు చేసి దేవుడితో ఆటలాడుకుని ప్రయోజనాలు పొందాలనుకుంటే ఎవరికైనా శిక్ష తప్పదు. కాకపోతే నెటిజన్లు సైతం చెబుతున్న మాట అదే. ఈ రెండు పార్టీలు కూడా శ్రీవారి క్షేత్రంలో ఈ రాజకీయం ఏంటి, వైసీపీ టీడీపీ కూడా రెండు ఒకే విధంగా వ్యవహరిస్తున్నాయి, ఎవరికీ పెద్ద తేడా లేదు అనేది ఇద్దరు నిందలు పడాల్సి వస్తుంది ప్రజల్లో. దయచేసి ఇంక ఇలాంటి దేవుడితో ఆడే గేమ్స్ ఇంకా ఆపేస్తే బెటర్ ఏమో.